ప్రపంచాన్ని ఇబ్బందులు పెడుతున్న కనిపించని సమస్య డయాబెటిస్. డయాబెటిస్ నుంచి బయటపడేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. చికిత్సకు లొంగని ఈ వ్యాధిని నివారించేందుకు అలోపతి, ఆయుర్వేదం, హోమియోపతి తదితర వైద్య శాస్త్రాలు ప్రయత్నిస్తూనే ఉన్నాయి. మందులకు తలొగ్గని డయాబెటిస్ ను ఓ దేవాలయం నిర్మూలిస్తున్నది. నిర్మలమైన భక్తితో స్వామిని వారిని దర్శించుకొని ప్రత్యేకమైన ప్రసాదాన్ని సమర్పిస్తే చాలు, మధుమేహం నుంచి బయటపడవచ్చు. ఇంతకీ ఈ దేవాలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఎక్కడ తయారు చేసే ప్రసాదం ఏమిటి, అక్కడ తయారు చేసే ప్రసాదం ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. డయాబెటీస్ ను నయం చేసే ఆలయాన్ని సందర్శించాలంటే మనం తమిళనాడు వెళ్ళాలి. తమిళనాడులోని తాంజావూర్కు 26 కిలోమీటర్ల దూరంలో అమ్మాపేట అనే మారుమూల గ్రామం ఉంది. ఈ గ్రామంలో మహాశివుడు వెన్ని కురుంబేశ్వర పేరుతో కొలువై ఉన్నాడు. ఈ ఆలయంలో ప్రతిరోజు ఓ అద్భుతం మనకు దర్శనమిస్తుంది. ఇక్కడికి వచ్చే భక్తుల్లో 90% మంది డయాబెటీస్ తో బాధపడుతున్న వారే. తమ వ్యాధిని నయం చేయాలని కోరుకుంటూ స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. వెన్ని కురుంబేశ్వరను దర్శనం చేసుకున్న తర్వాత చీమలతో వైద్యం చేస్తారు. ఈ చీమలే డయాబెటీస్ ను నిర్మూలిస్తుందని చెప్పడానికి ఓ నిదర్శనం. 5000 సంవత్సరాలకు పూర్వమే ఈ ఆలయం అమ్మపేటలో ఉన్నట్టుగా స్థానికులు చెబుతున్నారు. ఈ ఆలయంలోని శివలింగాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణుడే స్థాపించారని అంటారు. పురాతనమైన ఈ ఆలయానికి ఎంతో శక్తి ఉందని భారతదేశం నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తుంటారు. మధుమేహం నుంచి విముక్తి పొందుతున్నారు. ఈ ఆలయంలో జరిగే వింతపై శాస్త్రవేత్తలు ఎన్నో సంవత్సరాలుగా పరిశోధనలు చేసి ఆశ్చర్యపోయారు. ఆలయాన్ని సందర్శించిన మధుమేహం భక్తుల నుంచి సేకరించిన సమాచారాన్ని క్రోడీకరించి ఆలయానికి నిజంగానే మహిమలున్నాయని, మధుమేహాన్ని నివారిస్తోందని రూఢీ చేశారు. ఇంతకీ మధుమేహం ఎలా నయమవుతుంది అంటే, ఇక్కడికి వచ్చే భక్తులు సుజీరవ్వ చక్కెరను సమాన పరిమాణంలో తీసుకొని రెండింటిని కలిపి స్వామివారికి సమర్పిస్తారు. అనంతరం రవ్వను చక్కెర మిశ్రమాన్ని ఆలయం వెలుపల ఉంచుతారు. కాసేపటి తర్వాత చీమలు రవ్వ నుంచి చక్కెరను వేరు చేసి చక్కెరను మాత్రమే తింటాయి. ఎవరు సమర్పించిన ప్రసాదం నుంచి చీమలు చక్కెరను మాత్రమే తీసుకుంటే వారి శరీరంలోని చక్కెర స్థాయిలు తగ్గుతాయని భక్తులు చెప్తున్నారు. దీన్ని స్వయంగా భక్తులే వచ్చి పరీక్షలు చేస్తారని, ఈ పరీక్షలో మధుమేహం స్థాయి తగ్గినట్టుగా వైద్యులు ధృవీకరిస్తున్నారని భక్తులు చెప్తున్నారు. విచిత్రం ఏమంటే ఇక్కడ శివయ్యతో పాటు చీమలను కూడా దేవతలే అని అనుకుంటారు. చీమలను దైవస్వరూపంగా భావించి పూజిస్తారు. ఈ ఆలయానికి సంబంధించి మరో విచిత్రం ఏంటంటే, మొఘల్ రాజులు ఆలయంపై దాడి చేయడానికి వచ్చిన సమయంలో ఈ చీమలే ఆలయాన్ని రక్షించాయని స్థానికుల కథనం. ఇది క్లుప్తంగా వెన్ని కురంబేశ్వర ఆలయ రహస్యం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.